హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృప చేత అందరూ క్షేమమే కదా? అవును, మన దేవుడు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండి మనలను ప్రేమిస్తూ మనలను ఆనందింపచేస్తూ ఉన్నారు. పిల్లరా, ప్రతిదినము ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఒక మాట, ఆయన మాట మనలను బ్రతికిస్తుంది, ఆయన మాట మనలను హెచ్చరిస్తుంది, ఆయన మాట మనలను ఆదరణ కలుగజేస్తుంది. పిల్లరా రండి, ప్రభు వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం. యోహాను శుభవార్తలో పదహారో అధ్యాయము ఇరవై నాలుగో వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరకును. The gospel according to John sixteen twenty four. Ask and you will receive and your joy will be complete. దేవునికి మహిమ కలుగుగాక. ప్రియ దేవుని బిడ్డారా, చక్కటి వేద భాగాన్ని ప్రభు ఇక్కడ మనతో మాట్లాడుతున్నాడు. ఇది గొప్ప వాగ్దానం అండి. మీ సంతోషం పరిపూర్ణమగునట్లుగా మీరు అడిగి పొందుకోండి అని చెప్పి ప్రభు మాట్లాడుతున్నాడు. ఇది తన శిష్యులతో చెప్తున్న మాటలు. అయితే ప్రియులారా, మన సంతోషం పరిపూర్ణంగా ఎప్పుడవుతుంది అంటే, మనం ఏదైతే ప్రభుని అడుగుతామో దానిని పొందుకున్నప్పుడు దాని ఆ యొక్క ఆనందము అంతా ఎంత కాదండి. అయితే ప్రియులారా, మనం అడిగే విధానం ఎట్లా ఉండాలో ప్రభు అనేక మార్లు చెప్తూ ఉన్నారు. అప్పటి వరకు శిష్యులు మామూలుగా ప్రార్థన చేశారు, యేసు యొక్క అధికారాన్ని వినియోగించుకున్నారు. అయితే యేసు నామమును బట్టి ప్రార్థన చేయలేదు. ఇప్పుడు ఆయన ఏమిటో, ఆయన సంగతి ఏమిటో అంతా కూడా తెలుసుకున్నారండి. ప్రభుత్వ ప్రభు చెప్పారు, మీరు నా నామమున ప్రార్థన చేయాలి అని చెప్పేసి. పరిశుద్ధ లేఖనాలన్నీ మనం చూసినప్పుడు ఆయన నామమును మనం ఏది అడిగినానో అది మీకు అనుగ్రహించబడును అన్న సంగతి వ్రాయబడి ఉండడం మనం చూస్తున్నాం. మరి ముఖ్యంగా మత్తయి సువార్త ఏడు అధ్యాయం ఏడవ వచనంలో అడుగుడి మీకు ఇవ్వబడును అనే సంగతిని ప్రభు మనతో మాట్లాడారు. మనం అడుగుతూ ఉన్నాం, కానీ అది ఎలా అడగాలో తెలియక, ఎవరి నామములో అడగాలో తెలియక, ఎవరి అధికారాన్ని మనం వినియోగించుకోవాలో తెలియక మనం చాలా మార్లు పొందుకోలేకపోతున్నాం. మనం ఏం అడిగినా కూడా మరి యేసు నామమున మాత్రమే అడగాలండి. యేసు నామమున మాత్రమే మనము అడగాలి. ఆయన నామములో మనం అడిగినప్పుడు అద్భుతమైన ఆశీర్వాదాలు పొందుకుంటాము.
అదే సంగతిని ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు మనకి తెలియచేశారు. దేవుని యొక్క కృప ఏమిటో, ఆయన ప్రేమ ఏమిటో వాటన్నిటిని మనకి బోధించి రుచి చూపించి, ఇప్పుడు మీరు నా నామమున మీరు అడిగినట్లయితే తండ్రి దానిని మీకు అనుగ్రహించబడతారు అని చెప్పి ప్రభు మనకి వాగ్దానం చేసి వెళ్ళారండి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నీవు ఏం అడిగినా కూడా ఈరోజు నీవు నేను మరి బాప్తిస్మ అనుభవంలోనికి లేకపోతే యేసే నిజమైన దేవుడని మనం నమ్ముకోగలిగాము అంటే ఆయన నామమును బట్టి మనము పొందిన రక్షణ అండి. అపోస్తుల కార్యములు రెండో అధ్యాయం పన్నెండవ వచనంలో మనం చూస్తే ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి వారు బాప్తిస్మ అనుభవంలోనికి వచ్చారని చెప్పి వ్రాయబడి ఉండడం చూస్తూ ఉన్నాం. అంతేకాదండి, రోమీయులకు రాసిన పత్రికలో మనం చూస్తే పదో అధ్యాయం పదమూడవ వచనంలో మీరు ప్రభు నామమున ప్రార్థన చేయవాడు ఎవడో వాడు మాత్రమే రక్షించబడునని చెప్తున్నారు. పిల్లరా, అంటే ఆత్మ సంబంధమైన విషయాలకి, ఏ సంబంధమైన అవసరతలకి, సమస్తానికి ఆధారము యేసు క్రీస్తేనండి. ఆయన నామమును బట్టి మనము అడగాలి. ప్రభు నామాన్ని మనం ఒప్పుకోవాలి. బాప్తిస్మ అనుభవంలోనికి, రక్షణలోనికి మనం రావాలి. పరిశుద్ధాత్మ అనుభవాన్ని మనం పొందుకోవాలి. తదుపరి మనం ఈ లోకంలో విశ్వాసుల జాబితాలో ఉండి మనం ఏమి అడిగినప్పటికీ కూడా పిల్లరా, ప్రభు మనకి ఆయన నామములో అడిగిన దాన్ని అనుగ్రహిస్తానని వాగ్దానం చేస్తా ఉన్నారండి. ఆయన నామమును బట్టి ఆయన చూపుతున్న ప్రేమ అపారమైనదని చెప్పి వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదో వచనంలో. అంత మాత్రమే కాదు ప్రియులారా, ఆయన నామమును బట్టి మన పాపములు క్షమించబడ్డాయన్న సంగతిని కూడా స్పష్టంగా మనము మనకి పరిశుద్ధ లేఖనాలు తెలియచేస్తూ ఉన్నాయి. యోహాను మొదటి పత్రికలో మనం చూస్తే రెండో అధ్యాయం పన్నెండవ వచనంలో ఈ మాటలుంటాయి. ఈ రీతిగా ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరము కూడా మన సంతోషాలు పరిపూర్ణం అవ్వాలంటే, మనం అడిగింది మనం పొందుకోవాలి అంటే యేసు నామమున మీరు అడగాలి అన్న సత్యాన్ని గ్రహించాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. ఆయన నామంలో మనం అడిగినప్పుడు అడిగింది పొందుకోవడం మాత్రమే కాదండి, మన సంతోషము పరిపూర్ణం చేసే బాధ్యత ప్రభువునిది అండి. మనం నిత్యము ఆనందించగలుగుతాము. కాబట్టి అడగండి, మీరు పొందుకోనండి. అడగక ఏమీలో చాలా మంది పొందుకోలేకపోతున్నారని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. ఎవరైనా మరి తండ్రిని ఏదైనా అడగడానికి ఎవరైనా సంకోచిస్తూ ఉంటారండి. తమ అవసరతలు తీరేంత వరకు కూడా తండ్రిని అడుగుతూనే ఉంటారండి. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, మధ్యవర్తిగా మన ప్రభు ఉన్నారు. ఆయన నామములో మనం అడిగినట్లయితే ప్రియులారా, ఇంకా త్వరితగతిలో మన పనులు అవుతాయని చెప్పి ఆయన నామముననే మనము సంపూర్ణమైన స్వస్థత పొందుకుంటాం. ఆయన నామంలో అడిగినప్పుడు మనం విడుదల పొందుకుంటాం. ఆయన నామంలో అడిగినప్పుడు ఇహ సంబంధమైన ప్రతి అవసరత మీకు తీరుతుంది అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. కాబట్టి పరిశుద్ధ లేఖనం సెలవిచ్చినట్లుగా ఇది అది అది ఇది కాదు అండి పిల్లరా. పరిశుద్ధ లేఖనం ఏమైతే మనతో మాట్లాడుతుందో దాని ప్రకారంగా మనం ప్రభు సన్నిధిలో అడిగి పొందుకుని సంతోషించి ఆ సంతోషాన్ని పరిపూర్ణం చేసుకోవాలని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ప్రభునామంలో అడగండి, అద్భుతమైన ఆనందాన్ని పొందుకుంటారు. నిత్యానందము నిత్య సంతోషము మీకు కలుగునుగాక. మీ సంతోషం పరిపూర్ణమగునుగాక. అటు విధమైన కృపాభాగ్యం ఆత్మదేవుడు మనకందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. పిల్లరా, ఇది నా బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఆరో అధ్యాయం పద్దెనిమిదవ వచనము. నేను మీకు తండ్రినై ఉందును, మీరు నాకు కుమారులను కుమార్తెలను అయ్యుందురు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభు పరమ తండ్రి, ఆయనకు మనం కుమారులము కుమార్తెలము. కాబట్టి ఆయన సన్నిధిలో ఉండి మనం పొందుకున్న వాగ్దానం ప్రకారంగా అడిగి ఆయన నామములో మనము సంపూర్ణమైన ఆనందం పొందుకుందాము. ఈ నూతన సంవత్సరంలో అట్టి కృప మీకు అనుగ్రహించబడును గాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడానికి స్తోత్రమయ్యా. సర్వాధికారి, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడానికి వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. మీ సంతోషము పరిపూర్ణమగినట్లు అడగమని సెలవిచ్చావు. మేము అడుగుచూ ఉన్నాం ప్రభా. ఆయన ఆత్మ సంబంధమైన ఐహిక సంబంధమైన ప్రతి అవసరతను ప్రభా యేసు నామంలో తీర్చబడును గాక. తండ్రి నీకు వందనాలు ప్రభా. నాయన ఈ దీవెనలన్నీ కూడా, ఈ దిన దీవెనలన్నీ కూడా మీరు అనుగ్రహించండి ప్రభా. నిండైన దీవెనలతో మా బిడ్డలన్నీ నింపండి తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. పని పాటల్లో తోడుగా ఉండండి ప్రభా. నాయన ఆయన అవసరతలన్నీ కూడా సర్వ సమృద్ధిలోంచి తీర్చండి. నీతి న్యాయ యథార్థతలు కలిగిన సంధిలో ఆయన బిడ్డలు వర్క్ చేయడానికి కృప చూపించండి. ఇంకా ఎవరైనా ఇది నాన్న బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులో, బలహీనతల్లో ఉంటే విడిపించి రక్షించమని వేడుకుంటున్నాను. మేటుకుని కృపగల హస్తాలకు నాయన మా బిడ్డలందరినీ సమర్పించుకుంటూ ప్రభా, లోక పరిస్థితులన్నింటిని ప్రభా నాయన నాయన తండ్రి ప్రకృతి వైపరీత్యాలన్నింటినీ ఎదుర్కొని సన్నిధిలోనే స్థిరంగా నిలబడగలడానికి సహాయం చేయండి. యుద్ధాలు మాన్పండి, తుఫాన్లు ఆపండి ప్రభా. నాయన ప్రతి నష్టాన్ని భర్తీ చేయమని వేడుకుంటున్నాం. ప్రజలు సరైన జీవనోపాధి చేయడానికి కృప చూపించండి ప్రభా. క్షమించమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్ర. మీ మహిమగల హస్తాలకు మమ్మలను మా బిడ్డలను అప్పగిస్తూ మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి. ఆమేన్.